ప్రపంచంలోనే మోదీ నంబర్ 1, అత్యంత విశ్వసనీయత నేతల్లో మొదటి స్థానం. 75% ప్రజలు మద్దతు ఆయనకే. 8వ స్థానంలో US president Donald Trump. US company Morning Consult సర్వేలో వెల్లడి. 10వ పేజ్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఒకసారి పెట్టు, ఒక్కసారి చూద్దాం.
ఇదేనా?
కాదు కాదు,
ఎటుంది? ఏ కొనకుండా మరి అట్టే ఉంది. అవునా? అనలేదా? ఇది కదా మోదీ ఉన్నారు.
రాష్ట్రానికి 30 లక్షల కోట్లు. 10వ పేజ్ అన్నాడు కదా.
ఇదే ప్రపంచ అధినేతలో అత్యంత విశ్వసనీయత
ఎస్, ఇక విశ్వసనీయత నేతల్లో మోడీ టాప్. ఇది ఒకసారి పూర్తిగా చూద్దాం, ఇది క్లారిటీ పోడు కాదు.
చూద్దాం.
ప్రపంచాధినేతలోనే అత్యంత విశ్వసనీయతంగా ఉన్న నేతగా భారత ప్రధాని మోదీ నిలిచారు. యుఎస్కు చెందిన బిజినెస్ ఇంటెలిజెన్స్ సంస్థ మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన సర్వేలో విషయం వెల్లడైంది. డెమోక్రటిక్ లీడర్స్ అప్రూవల్ రేటింగ్స్ పేరిట విడుదల చేసిన ఈ రిపోర్ట్లో ఏకంగా 75% మద్దతుతో భారత ప్రధాని Narendra Modi అగ్రస్థానంలో నిలిచారు. ఆయన తర్వాత సౌత్ కొరియా కొత్త అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ 59% అప్రూవల్ రేటింగ్తో రెండో స్థానంలో నిలిచారు. ప్రపంచంలోనే ఏకైక శాంతి దూతను తానే అని చెప్పుకుంటున్న యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కేవలం 45% మద్దతుతో 8వ ర్యాంకులో ఉన్నట్లు ఈ రిపోర్ట్లో వెల్లడించింది. ఈ సర్వేలో పాల్గొన్న ప్రజల్లో 75% మంది ప్రధాని మోదీకి మద్దతు ఇవ్వగా 18% వ్యతిరేకించారు. మరో 7% ఎటు తేల్చుకోలేక పోయారని మార్నింగ్ కన్సల్ట్ వెల్లడించింది. మోదీ డి జే మ్యూంగ్ తర్వాత స్థానాల్లో వరుసగా జేవియర్ మిల్లీ అర్జెంటీనా ఉన్నారంట 57%తో, మార్క్ కార్నీ కెనడా 56%, Anthony Albanese Australia 54%, Claudia Sheinbaum Mexico 53%, Karin Keller Sutter Switzerland 48%, Donald Trump US 44%, Donald Tusk Poland 41%, Giorgia Meloni Italy 40%. ఇంతమంది ప్రపంచ దేశాలలో మోదీకి ఇంత గొప్ప అవకాశం వస్తే the number 1 పొజిషన్లు ఉన్నారు.
ప్రధానిలు ఉంటే
భారతదేశ ప్రధానులు కావచ్చు, ఆ దేశ అధ్యక్షులు కావచ్చు, 75% మద్దతు మోదీకి ఉన్నది.
75% ఓటింగ్.
75% మద్దతు ఆయన తీసుకుంటున్న నిర్ణయం. అయినా మనోళ్ళకి ఇంకా సోయస్తలేదు, ఇంకా మోదీ ఏం చేస్తలేరు, మోదీ ఏం చేస్తలేరు అంటే ఈ ఇటువంటి చూడండి ఒకసారి, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఏ దేశానికి పోతే ఆ దేశ అత్యున్నత పురస్కారం ఊరికనే ఇస్తారేంది? ఊరికనే ఇంట్లో పడుకుంటే ఇస్తారు. ఎట్లా పనిచేస్తున్నాడో చూసి మోడీ.